నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ఈ నెల 21వ తేదీన ఆదివారం నిర్వహించనున్న పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని Koduru PHC medical officer doctor Hena స్థానిక గ్రామస్తులకు, ప్రజా ప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ కోడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో 5 సంవత్సరాలలోపు వయసు గల అర్హులైన చిన్నారులు 2382 మంది ఉన్నారని, వీరికి పోలియో చుక్కలు అందించేందుకు 4 క్లస్టర్లలో 27 బూతులు ఏర్పాటు చేసి పిహెచ్సి సిబ్బంది ద్వారా కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తామని చెప్పారు. పోలియో వంటి ప్రాణాంతక వ్యాధిని నివారించేందుకు ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని కోరారు. పల్స్ పోలియో కార్యక్రమానికి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు సంపూర్ణ సహకారం అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని డాక్టర్ పిలుపునిచ్చారు.
ఈ నెల 21వ తేదీ, 22వ తేదీ, మరి ముఖ్యంగా 21వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో ప్రోగ్రాం అనేది నిర్వహించబడుతుందండి. మన గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి పల్స్ పోలియో ప్రోగ్రాము ఈ ప్రోగ్రాం ఆధ్వర్యం చేయబడుతుంది కాబట్టి మనకు ఆ రోజు జరుగుతుందండి. ఆ రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంకాలము 5 గంటల వరకు 5 ఏళ్ల లోపు ఉండే ప్రతి పిల్లలకి 2 చుక్కల పోలియో డ్రాప్స్ వేస్తామండి. మన యొక్క కోడూరులో 5 ఏళ్ల లోపు ఉండే పిల్లలు 2892 మంది ఉన్నారండి. ఆ రోజు మనకు 27 బూతులు ఉంటాయండి. ఒక మొబైల్ బూత్ ఉంటది, 4 రూట్స్ ఉంటాయండి. మేము ఆ రోజు ఈ కార్యక్రమము చేపడతాము. కాబట్టి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ మీరు కూడా మాకు తోడ్పాటు చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామండి. Thank you.